Welcome to MANATV. Kurnool జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కౌతాళం మండలంలో 28న జరిగే రా కదలిరా చంద్రబాబు నాయుడు సభను జయప్రదం చేయండి. మంత్రాలయం టీడీపీ సీనియర్ నాయకులు చూడి ఉలగయ్య ఈ నెల 28న జరిగే పత్తికొండ వేదికగా రా కదిలిరా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి కార్యకర్త ఒక బాధ్యతగా తీసుకుని ప్రతి గ్రామం నుండి అత్యధికంగా రావాలని, జగన్ అహంకారానికి స్వస్తి పలకాలని, రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు, ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు నేరుగా తెలియజేయడానికి వస్తున్న మా ఆది నాయకుడు చంద్రబాబు సభను విజయవంతం చేయాలని తెలుగుదేశం మరియు జనసేన పార్టీల మండల నాయకులు, గ్రామ కార్యకర్తల సమావేశంలో తెలియజేశారు. చూడి ఉలిగయ్య. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగు రాష్ట్ర నాయకుడు సురేష్ నాయుడు మరియు జనసేన మండల కన్వీనర్ రామాంజనేయులు పాల్గొని సభను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ యొక్క సమీక్షని ముందుండి జరపడానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సీనియర్ నాయకుడు ఉలియన్న గారికి, అదేవిధంగా ఆయా గ్రామం నుంచి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
తెలుగుదేశం పార్టీ రా కదిలిరా ప్రోగ్రాంను అందరూ కలిసి విజయవంతం చేయడానికి ఇక్కడ అందరినీ అన్నగారు పిలిపించినారు. కావున దయచేసి అందరూ ఎవరు తప్పకుండా ఈ ప్రోగ్రాంని సక్సెస్ చేయాలని కోరుకుంటాను.
కాబట్టి మనం ఇంటి నుంచి నలుగురున్నా నలుగురు పోవడానికి ఏం తప్పులేదు కదా. కాబట్టి తెలుగుదేశం పార్టీ యొక్క సత్తా, కౌతాళం మండలం పార్టీ తెలుగుదేశం పార్టీ యొక్క సత్తా నారా చంద్రబాబు నాయుడు తెలుసు. ఒకనొక సందర్భంలో ఒక ఆయన నారా చంద్రబాబు నాయుడుకి చెప్తుంటే తెలుగుదేశం పార్టీ కౌతాళం అంటే ఆ మండలం గురించి వదిలేసి చెప్పాయా, ఆ మండలం సత్తా నాకు ఏమని తెలుసు అంటాడు. అంటే తెలుగుదేశం మండల పార్టీ తెలుగుదేశం పార్టీకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది, దీంట్లో అతిశయోక్తి ఏం లేదండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న నాయకులు కానీ, ఇక్కడ ఉన్న కార్యకర్త కానీ, ఇక్కడ ఉన్న యువత కానీ పనిచేసే విధానం బట్టి మనకి పేరు వచ్చింది ఈరోజు. ఆ విధానం, ఆ పేరుని మనం ఆ స్థాయిలో పెట్టాలంటే ఆ స్థాయిలో నాయకులు కానీ కార్యకర్తలు కానీ కలిసికట్టుగా ప్రయాణించి రేపు వచ్చే కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మీ మీద, మా మీద, అందరి మీద ఉందని తెలియజేసుకుంటున్నాను. నేను అందరితో పర్సనల్ గా మాట్లాడాను. మన 2 రోజుల నుంచి కూడా అందరితో పర్సనల్ గా ప్రతి గ్రామ నాయకులు కానీ కార్యకర్త కానీ వాళ్ళ సలహాలు, మీకు ఎన్ని వెహికల్స్ కావాలో అందరితో నేను పర్సనల్ గా మాట్లాడాను. మీ అభిప్రాయాలు చెప్పారు, ఎన్ని వెహికల్స్ కూడా నాకు చెప్పారు.